అన్న, ఎట్లా ఉంది అసలు రామగుండం కార్పొరేషన్ పరిస్థితి ఎట్లా ఉంది ముందు?
రామగుండం కార్పొరేషన్ పరిస్థితి ఎలా ఉంది అని అంటే ప్రస్తుతం ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంది. ఇవాళ ఇక్కడ అధికారులుగా ఉన్నారు మున్సిపాలిటీలో, మరి కమిషనర్ గారు ఉన్నారు, మేయర్ గారు ఉన్నారు, ఇంకా ఎందరో ఉన్నారు. చాలా రకాల సిబ్బంది ఇక్కడ ఈ కార్పొరేషన్లో ఉంది. ఉన్నప్పటికీ కూడా ఎవరో ఆదేశానుసారంగా వాళ్ళు చేయకూడని పనులు చేస్తూ చేయవలసిన పనులు చేయకుండా ఇక్కడ ఒక పారిశుద్ధ్యం మీద దృష్టి పెట్టట్లేదు. ఒకరింట్లో ఒక 1000 రూపాయలు ఖర్చు పెడితే ఆ మోరి సాఫ్ అవుతుంది. వాళ్ళు ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా ఆ మోరిని పట్టించుకున్న వాళ్ళు లేడు. కానీ ఒక నాయకుడికో ఒక వ్యక్తికో ఏదన్నా అవసరం ఉంటే దానికోసం ఆగమేఘాల మీద పోయి ఆ సిబ్బంది అక్కడ పనిచేయడం జరుగుతూ ఉంది. ఇంతే తప్ప ఈ మధ్యనైతే ఒకటి రోడ్ వైండింగ్ అని, అభివృద్ధి అని ఒక నినాదం తీసుకొని ఎలాంటి ముందస్తు నోటీసులు ఇవ్వకుండా మరి కూల్చడం జరుగుతూ ఉంది. అసలు రోడ్ వైండింగ్ డెవలప్మెంట్ అభివృద్ధి అనేది వాళ్ళకు ఒక ప్లానింగ్ ఉండాలి. మున్సిపాలిటీలో కౌన్సిల్లో ఒక తీర్మానం చేసుకోవాలి, దాన్ని ప్రజల వద్దకు తీసుకురావాలి, ప్రజలకి ఆ టోటల్ ఆ ప్రాజెక్టు వివరించగలగాలి. వివరించిన తర్వాత ఎఫెక్టెడ్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఎంత ఎఫెక్ట్ అవుతుంది, ఏమి ఎఫెక్ట్ అవుతుందో వాళ్ళకి చెప్పగలగాలి. చెప్పిన తర్వాత వాళ్ళకి నోటీసులు ఇవ్వాలి. ఇవన్నీ ప్రక్రియ చేసిన తర్వాత మాత్రమే అవి టచ్ చేయవలసి ఉంటుంది, కూలగొట్టవలసి ఉంటుంది. అవి ఏం చేయకుండా డైరెక్ట్గా వెళ్ళి కూల్చడం జరుగుతూ ఉంది.
అంటే అభివృద్ధి ఉందా లేదా?
ఇదైతే అసలు జీరో అండి, ఇక్కడ అభివృద్ధి లేదు. అభివృద్ధి అంటే సార్ వలయాల రోడ్లు కాదు, ఆకాశ హార్మ్యాలు కాదు. ఇవాళ ప్రతి ప్రజలో కొనుగోలు శక్తి పెరగాలి, ప్రతి ఇంట్లో ఒక ఉపాధి ఉండాలి, ప్రతి ఇంట్లో ఉన్నటువంటి పిల్లలకి వారికి ఉద్యోగ అవకాశం కలగాలి. దీన్ని అభివృద్ధి అంటారు. ఇవేం కలిగించకుండా మీ ఈ ఆకాశ హార్మ్యాలని, రోడ్లని ఒక కొత్త కొత్త నినాదాలు పట్టుకొచ్చి హంగామా ఆర్భాటం చేస్తే అది విధ్వంసం అవుతుంది తప్ప అభివృద్ధి కాదు. కానీ ఇక్కడ అభివృద్ధి దిశగా ఇప్పటి వరకు ఎవడు వెళ్ళలేదు. మేము చెప్తున్నాము, గతంలో నేను పోటీ చేసినప్పుడు కూడా చెప్పాను, ఒక మున్సిపల్ వార్డుకి సంవత్సరానికి 5 కోట్ల రూపాయలు కేటాయించినప్పుడే అది అభివృద్ధి జరుగుతుంది. ఒక గ్రామానికి 5 కోట్ల రూపాయలు కేటాయించినప్పుడే అది అభివృద్ధి జరుగుతుంది. అలాగే ప్రతి ప్రజకి నెలకి నెలకి వాళ్ళకి ఇన్కమ్ ఉండాలి. అది ఉపాధి ద్వారానా, ఉద్యోగం ద్వారానా ఖచ్చితమైనటువంటి ఒక ఇన్కమ్ ఉండాలి. ఆ ఇన్కమ్ లేకపోతే అభివృద్ధి కాదు. ఈ రోజు వరకు కూడా 2 రూపాయల కిలో బియ్యం కోసము ఎగబడుతున్నారంటే అది అభివృద్ధి ఎలాగైతుందండి? ఇవాళ బస్సు, ఫ్రీ బస్సు పెడితే దానికోసం ఎగబడిపోతున్నారు జనాలు. అది ఎట్లా అభివృద్ధి అవుతుందండి? అంటే ఒక 100 రూపాయల టికెట్, 50 రూపాయల టికెట్ కొనుగోలు శక్తి లేని ప్రజల్ని అలా తయారు చేసిన ప్రభుత్వాలు అది అభివృద్ధి అంటే ఎలా అండి? వాళ్ళే ఇప్పుడు నేను చెప్పడం కాదు కదా, ఇవాళ ఫ్రీ బస్ కోసం వాళ్ళు క్యూలు కట్టి ఎన్నో దాంట్లో సీట్లు లేకున్నా కూడా కష్ట కింద మీద పడి వెళ్తున్నారంటే వాళ్ళు ఎంత దయానీయ స్థితిలో ఉన్నారు. అంటే ఈ ఇంతటి దయనీయ స్థితి కల్పించింది ఎవరు అంటే 75 సంవత్సరాల నుంచి ఏలినటువంటి పాలకులు, ఏలుతున్న పాలకులు.
మీరు చెప్పండి, ఇప్పుడు పార్లమెంటరీ ఎన్నికలు ఉన్నాయి కదా ముందు, మరి అందులో 42 మంది అభ్యర్థులు ఉన్నారు, అది ఏం చెప్పాలనుకుంటున్నారు వాళ్ళకి?
కాబట్టి నేను అదే సార్, ఇప్పుడు ఈ 75 ఏళ్ళ చరిత్రను గమనించినట్లయితే నాకు అర్థమైంది ఏంటంటే, నేను ఈ పార్లమెంట్ ఎలక్షన్స్ రాకముందే, ఆ నోటిఫికేషన్ రాకముందే నేను ఒక పిలిపించాను.
రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లలో మన పార్లమెంట్ నియోజకవర్గం నుండే కాకుండా ఈ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి పార్లమెంట్ నియోజకవర్గంలో ఒక 100కు పైగా నామినేషన్లు వేయాలి. అలా వేసినప్పుడే ఈ పవర్ పాలిటిక్స్, తర్వాత డబ్బు పాలిటిక్స్ అనేటి నశించబోతాయి. ఆ నశించినప్పుడే మన నిజమైన ప్రజాస్వామ్యం అనేది బతికుతుంది. మరి సామాన్యుడు కూడా పోటీ చేసి గెలవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు యువకులారా, చదువుకున్న వాళ్ళారా, మీరంతా ఒక 2000 ఉద్యోగం కోసం 1,00,000 మంది అప్లై చేస్తున్నారు, 4-10,000 ఉద్యోగం కోసం లక్షలాది మంది అప్లై చేస్తున్నారు. మరి ఇది ఒక మీరు ఉద్యోగమే అనుకుంటే, అంటే ఇది సేవ చేసే ఒక ఉద్యోగమే అనుకుంటే, ఇది మీరు ఫ్రీగా సేవ చేయవలసిన అవసరం లేదు. దీనికి జీతం ఉంటుంది, బంగ్లా ఉంటుంది, వాహనం ఉంటుంది, పెట్రోల్ ఉంటుంది, సెల్ ఫోన్ ఉంటుంది, దాని బిల్లు ఉంటుంది. ఇవన్నీ కూడా మీకు సకల సవలతులు కల్పించబడ్డటువంటి ఈ ఉద్యోగానికి మీరు ఎందుకు అప్లై చేయకూడదు? మరి మీరు ఈ 5 సంవత్సరాల పీరియడ్ అయిపోయినాక కూడా మీకు పెన్షన్ ఉంటుంది, మీకు ఎక్కడ పోయినా ఏ క్యాంటీన్లో, ప్రభుత్వ క్యాంటీన్లో మీకు సబ్సిడీ ఉంటుంది. ఇన్ని వసతులు ఉన్నటువంటి ఈ ఉద్యోగానికి, ఈ సేవ చేసే ఉద్యోగానికి మీరు ఎందుకు ముందుకు రావద్దు అని చెప్పేసి నేను పిలుపు ఇవ్వడం జరిగింది. ఈ మన రామగుండం, మన పెద్దపల్లి కాన్స్టిట్యున్సీ చరిత్రలో ఏనాడు కూడా ఇంతమంది స్వతంత్ర అభ్యర్థులు పోటీ చేయలేదు.
మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు స్వతంత్ర?
నేను ఆ స్వతంత్ర అభ్యర్థులకు చెప్తున్నాను, దాదాపు నా పిలుపుని వాళ్ళు 63 మందిగా పోటీ నామినేషన్ వేయడం జరిగింది. దానిలో చిన్న చిన్న క్లారికల్ మిస్టేక్స్ తోటి ఒక 14 మంది పోవడం జరిగింది. మరి నలుగురు ఐదుగురు కొన్ని ప్రలోభాలకి వాళ్ళకు విత్డ్రా చేసుకోవడం జరిగింది. ఇప్పుడు లాస్ట్కి 42 మంది మిగిలారు. ఈ 42 మందికి నేను చెప్తున్నాను, మీరు వాళ్ళలాగా మూటా సంచులు పట్టుకొని ఫోర్ పాలిటిక్స్ లాగా, ప్రధాన పార్టీ లాగా మూటా సంచులు పట్టుకొని మీరు ప్రజల దగ్గరికి వెళ్ళకండి. మీ ఆశయం ఏముందో, మీరు ఏం చేయదలుచుకుంటున్నారో, మీరు ఏం చెప్పదలుచుకున్నారో ప్రజలకి అది చెప్పండి. అదొక చిన్న పాంప్లెంట్ ద్వారా చెప్పి మీ విజన్ని ప్రజలకి చూపించండి. అప్పుడే మీకు ఓట్లు వేస్తారు, మిమ్మల్ని గెలిపిస్తారు. అందుకని ఆ గెలుపు దశలో మీరు ముందంజ ఉంటారు. మిమ్మల్ని మీరు గెలిచినట్లయితే ఒక అద్భుతాన్ని మీరు ఇక్కడ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు నా స్వతంత్ర అభ్యర్థులు అయితే ఎవరైతే ఇక్కడ పోటీ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా నేను ముందస్తు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ స్వతంత్ర అభ్యర్థుల్ని గెలిపించాలని చెప్పి సమస్త ప్రజలకి కూడా, ఈ ఓటర్లందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఒకవేళ మీరు స్వతంత్ర అభ్యర్థిని ఇట్లా గెలిపించినట్లయితే ఇప్పుడు దాకా 75 సంవత్సరాల దాకా వేలిన చరిత్ర వేరే ఉంటుంది. ఇప్పుడు స్వతంత్ర అభ్యర్థి గెలిచినట్లయితే ఆ చరిత్ర వేరే ఉంటుందని చెప్పి నేను ఈ సందర్భంగా ప్రతి ఓటర్కి పేరు పేరును నేను మరి గుర్తించి చెప్తా ఉన్నానండి.
అంటే ప్రజలకు చెప్పేది ఏంటంటే మార్పు ఇక్కడ ఉంచలే మొదలు పెట్టమంటారు.
ఇక్కడ నుంచే మార్పు సాధ్యమవుతుంది.
పెద్దపల్లి పార్లమెంటు నుంచి మార్పు రావాలి.
ఇక్కడ నుంచే మార్పు సాధ్యమవుతుంది. మనకి ఇప్పటివరకు చూసినట్లయితే ప్రధాన రాజకీయ పార్టీలలో నాయకులు అనేటోళ్ళు లేరండి. వాళ్ళు ఎంతసేపు నాయకుల్ని కొనుక్కుంటున్నారు. ఏ పార్టీ అయితే ఇవాళ ఫామ్లోకి రావాలి, గెలవాలనుకుంటుందో, గతంలో ఓడిపోయిన వాళ్ళు అంటే ప్రజలు వాళ్ళని రిజెక్ట్ చేసిన వాళ్ళనే వాళ్ళ పార్టీలోకి తీసుకొని మళ్ళీ వాళ్ళనే నాయకులుగా ప్రొజెక్ట్ చేసి మన మీద రుద్దడం జరుగుతూ ఉంది. అంటే మనము ఈ వెధవలు ఇదివరకు ఏం చేయలేదా, వీడు వద్దు బాబు అని చెప్పి మనం అన్న ఆ వ్యక్తిని మళ్ళీ గెలిపించమని వాళ్ళు చెప్తా ఉన్నారు. కాబట్టి ప్రధాన రాజకీయ పార్టీలకు అసలు నాయకులు అంటూ లేరు, వాళ్ళకి క్యాడర్ అంటూ లేదు. వాళ్ళు ఎంతసేపు పర్చేస్ సిస్టంలో ఉన్నారు, ఓట్లను పర్చేజ్ చేస్తున్నారు, నాయకులను పర్చేజ్ చేస్తున్నారు. ఇలాంటి పర్చేజ్ చేసే వాళ్ళు మనకి ఎట్లా న్యాయం చేయగలుగుతారు, మనకి ఎలా సేవ చేయగలుగుతారు అనేది మీరు అర్థం చేసుకుంటే ఇవాళ మా స్వతంత్ర అభ్యర్థులైనటువంటి వీళ్ళలో ఒకరిని మీరు చూజ్ చేసుకొని వాళ్ళని గెలిపించుకోండి, అద్భుతాలు చేసి చూపిస్తారు. నిజమైన స్వాతంత్రం అని అంటే ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. నిజమైన ప్రజాస్వామ్యం అనేది ఇక్కడ వర్ధిల్లుతుందని చెప్పి నేను ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను. ప్రజలారా, ఓటర్లారా, మీరు ఈ ప్రలోభాలకి, హంగామాకి, ఆర్భాటానికి మీరు తల ఒగ్గకుండా మీ ఓటును మీరు స్వేచ్ఛగా ఒక ఇండిపెండెంట్ వైపు మీరు వేసి, మరి ఒక మంచి వ్యక్తి వైపు వేసి గెలిపించాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతున్నాను.
Yes, thank you. రాబోయే రోజుల్లో అంటే జరగబోయే 2 రోజుల తర్వాత జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థులకు మద్దతు ఇచ్చి గెలిపించాలి. అంతేకాకుండా మన యొక్క పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గం అభివృద్ధి కుంటుపడిపోయింది. మరి ఏ నియోజకవర్గం అంటే పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గంలో ఉన్న 7 అసెంబ్లీ నియోజకవర్గాల పరిస్థితులు కూడా ఒకే విధంగా ఉన్నాయి, ఎక్కడ కూడా మార్పు కనిపించలేదు. మరి స్వతంత్ర అభ్యర్థులను కనుక గెలిపిస్తే ఖచ్చితంగా వాళ్ళు పూర్తి స్థాయిలో అవగాహనతోటి మన యొక్క పార్లమెంటు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తారని మరి వాళ్ళు చెప్తున్న సమాచారం ఇది. కెమెరా పర్సన్ సతీష్తో రామశోక్, నిరుద్యోగి న్యూస్, గోదావరిఖని.